Hi guys, good evening, welcome to Shirisha Vlogs. ఈరోజు వచ్చేసి నేను ఒక స్వీట్ చేస్తున్నాను, రవ్వ లడ్డు. మన లేడీస్కి యూట్యూబ్ ఉన్నాక టెన్షనే లేదు కదా గైస్, అవునా కాదా? నేనైతే యూట్యూబ్లో చూసి పిల్లలు స్నాక్స్ కోసం అని అడుగుతున్నారు, ఊరికే స్వీట్ అని చెప్పేసి చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాను. దానికి తగినంత షుగర్ పౌడర్ చేసుకోవాలి. తీసుకొని దాంట్లో రెండు యాలకులు వేసుకొని పౌడర్ చేసుకున్నాను. దాంట్లో తగినంత మిల్క్, రవ్వ బొంబాయి రవ్వలో మిల్క్ కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకోవాలి. అలాగే దాని తర్వాత చిన్న చిన్న ఉండలుగా దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ ఉండల్ని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ మామూలుగా వేడి అయిన తర్వాత ఆ చిన్న చిన్న ఉండలు కాస్త మనము గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకొని అవన్నీ పక్కన ఉంచుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కొంచెం మెత్తటి పౌడర్, మరీ అంత మెత్తగా కాకుండా మామూలుగా పౌడర్ చేసుకోవాలి. చేసుకొని దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంది, మనకి షుగర్ పానకం పట్టే అవసరం లేదు, మంచిగా ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసా, పర్ఫెక్ట్గా వచ్చింది లడ్డు. సో మీకు కూడా ఎవరికైనా ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఇంకో నలుగురికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది కాబట్టి చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ గాయస్, చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. సో మీరు మీ పిల్లల కోసం ఏమైనా వెరైటీ స్నాక్స్ చేస్తారా? చేస్తే నాకు కూడా కామెంట్లో చెప్పండి, ట్రై చేస్తాను. సో నేనైతే ఇది యూట్యూబ్లో చూసి చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది గాయస్. ఇలా గోల్డెన్ బ్రౌన్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్ని చేసుకొని మనం మిల్క్ కలిపి పెట్టాం కదా బొంబాయి రవ్వలో, వాటిని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని చేసుకోవాలి. చాలా బాగుంటుంది. అలా చూస్తేనే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా డీప్ ఫ్రై చేస్తుంటే. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.